Welcome back to Manam T V. నేను మీ పవన్ బేస్వాడ. ఒక చిన్న ఐడియా మనిషి జీవితాన్నే మార్చేస్తుంది అంటారు. ఇప్పుడు అలాంటి ఒక చిన్న ఐడియా ఇస్తే చాలు, అక్షరాల ఇరవై ఐదు కోట్ల రూపాయల బహుమతిని మీరు సొంతం చేసుకోవచ్చు. ఒక ఐడియాకి ఇరవై ఐదు కోట్ల అని ఆశ్చర్యపోతున్నారా? ఇది నమ్మశక్యంగా లేదని అనుకుంటున్నారా? కానీ ఇది నిజం. అసలు ఒక్క ఐడియాకి అన్ని కోట్లేంటి? ఇంతకీ దేనికి సంబంధించిన విషయంపై ఆ ఐడియా ఇవ్వాలో ఇప్పుడు తెలుసుకుందాం. చంద్రునిపై శాశ్వతంగా మనిషి నివసించగలడా? ఇది కేవలం సైన్స్ ఫిక్షన్ మాత్రమే అంటే ఎంత మాత్రం కాదనే చెప్పాలి. చంద్రుడిపై మానవ జీవితం ఎలా ఉంటుందో తెలుసుకోవాలనే ఉత్సాహంతో ఎన్నో దేశాలు ఎన్నో రకాల పరిశోధనలు చేస్తున్నాయి. కానీ ఈ కలను సాకారం చేయడానికి ముందు ఎదురవుతున్న సమస్యలు చిన్నవేమీ కావు. వాటిలో మోస్ట్ షాకింగ్ అండ్ ఇంట్రెస్టింగ్ సమస్య ఏంటో తెలుసా? చంద్రునిపై మనిషి వదిలిపోయిన వ్యర్థాలు. అవును, నాసా అపోలో మిషన్ల సమయంలో చంద్రునిపైకి వెళ్లిన వ్యోమగాములు అక్కడే వదిలేసి వచ్చిన కొన్ని వ్యర్థాలు ఇప్పటికీ అక్కడే ఉన్నాయి. ఇప్పుడు అదే నాసాకు అతిపెద్ద సవాల్గా మారుతోంది. దీనికి సరైన పరిష్కారం చెప్పిన వారికి ఇరవై ఐదు కోట్ల రూపాయల బహుమతిని ఇస్తామంటూ నాసా ప్రకటన చేసింది. అయితే నాసా తన తొలి చంద్రయాత్రలను పంతొమ్మిది వందల అరవై తొమ్మిది నుంచి పంతొమ్మిది వందల డెబ్బై రెండు మధ్య కాలంలో అపోలో మిషన్ల ద్వారా నిర్వహించింది. ఆరు సార్లు జరిగిన ఈ విజయవంతమైన ల్యాండింగ్స్లో వ్యోమగాములు చంద్రుడిపై పరిశోధన నిర్వహించి అక్కడి నుంచి రాళ్లు, ఇతర నమూనాలను సేకరించి తిరిగి భూమిపైకి తీసుకొచ్చారు. ఇక ఈ మిషన్లో భాగంగా చంద్రుడిపై వెళ్లిన నాసా వ్యోమగాములు తొంభై ఆరు సంచుల మానవ వ్యర్థాలను అక్కడే వదిలేసి వచ్చారు. ఈ వ్యర్థాలను నీరు, ఇంధనం, ఎరువుగా మార్చేసేందుకు ఐడియాలు కావాలంటూ ఆహ్వానం పలికింది నాసా. ఇక ఈ ఛాలెంజ్లో గెలిచిన వారికి దాదాపు ఇరవై ఐదు కోట్ల రూపాయలు అందజేస్తామని స్పష్టం చేసింది. ఇక చంద్రుడిపైనే కాకుండా అంతరిక్షంలోకి వెళ్లే వ్యోమగాములు తాము ఉపయోగించిన వస్తువులను రీసైక్లింగ్ ద్వారా మళ్లీ వినియోగిస్తూ ఉంటారు. అక్కడ ఉండే మానవ సంబంధిత వ్యర్థాలను నిర్మూలించాలన్నా, తిరిగి భూమిపైకి తీసుకురావాలన్నా అనేక సవాళ్లతో కూడుకున్నదని నిపుణులు చెబుతున్నారు. ఈ క్రమంలోనే పరిష్కార మార్గాలు తెలపాలంటూ ఓ ప్రకటనను అయితే విడుదల చేసింది. అసలు ఇది నిజంగా సాధ్యమేనా? చంద్రుడిపై ఉన్న వ్యర్థాలను భూమిపైకి తీసుకురాగలమా లేదా అనే విషయం గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలపండి. ఆ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మనం టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.